నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health, నేను సహస్ర. జనరల్గా మహిళల కన్నా మగవారికి హార్ట్ అటాక్స్ ఎక్కువగా వస్తున్నాయి అనేది చాలా సందర్భాల్లో ఎన్నో నివేదికలు కూడా మనం చూసాము. అయితే ఎందుకని మహిళల్లో హార్ట్ అటాక్స్ తక్కువ ఉంటాయి, మగవారికి ఎందుకు హార్ట్ అటాక్స్ ఎక్కువ ఉంటాయి అనే డౌట్ని ఈరోజు మీతో పాటు నేను కూడా క్లారిఫై చేసుకోవడానికి డాక్టర్ కిరణ్ తేజ గారిని ఇక్కడికి పిలవడం జరిగింది. మరి డాక్టర్ కిరణ్ తేజ గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
చెప్పండి డాక్టర్, ఈ ఇష్యూ అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రశ్న, పైగా చాలా మీమ్స్ కూడా వచ్చాయి, అమ్మాయిలకి హార్ట్ లేదు అందుకే హార్ట్ అటాక్ రాదు అని అంటూ ఉంటారు. So apart from jokes, so ఏంటి రీజన్ అసలు?
సో బేసిక్గా మేల్స్కి మగవాళ్ళకి ఆడవాళ్ళకంటే చాలా ఎక్కువగానే వస్తుంది గుండెపోటు. సో కారణాలు ఎందుకు అంటే ఇదివరకంతా లైఫ్ స్టైల్ ఒకటి మెయిన్ రీజన్. అంటే అబ్బాయిలు మాత్రమే స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువగా ఉండేవి కాబట్టి అది one of the main one of the reason ఉండేది. ఇప్పుడు సోషల్ లైఫ్ చూస్తే మీరు ఆడవాళ్ళు కూడా మగవాళ్ళకి అనుకూలంగానే స్మోకింగ్, ఆల్కహాల్ కన్జంప్షన్ అవి ఉన్నాయి. అయినా కూడా ఈ జనరేషన్లో కూడా మీరు చూస్తే మేల్స్కి ఫీమేల్స్ అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకంటే చాలా తక్కువగా వస్తుంది. ఎందుకు అంటే అసలు బేసిక్ రీజన్ ఈ లైఫ్ స్టైల్ కాదు. బేసిక్గా ఈ ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఏవైతే లేడీస్కి ఉంటాయో అవి ప్రొటెక్టివ్ ఎఫెక్ట్ ఉంటుంది వాటికి. ఈ టెస్టోస్టెరాన్ అనేది మగవాళ్ళకి ఏదైతే ఉందో దానికి ఆ ప్రొటెక్టివ్ ఎఫెక్ట్ లేదు. అందుకనే ఎప్పుడైతే మెనోపాజ్ ఏజ్ వస్తుందో నలభై ఐదేళ్ళు దాటిన తర్వాత ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఆల్మోస్ట్ ఈక్వల్ ఛాన్స్ వచ్చి నలభై ఐదేళ్ళు పైబడిన ఆడవాళ్ళందరికీ గుండెపోట్లు రావడం ఎక్కువగా అవుతూ ఉంటుంది.
ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనేది కేవలం మహిళల్లోనే ఉంటుందా?
అవును,
ఈ అబ్బాయిలో ఈస్ట్రోజన్ ఉంటుంది కదండి?
ఇన్ అంత మోతాదులో ఉండదు.
ఉండదు, తక్కువ ఉంటుంది
ఏవైతే ఆడవాళ్ళని ఆడవాళ్ళగా గుర్తి అంటే ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కా అవన్నిటికి కారణం ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్,
ఈస్ట్రోజన్. అబ్బాయిలో ఈ ప్రొజెస్ట్రాన్ అది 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 ఉంటుంది అంతే.
టెస్టోస్టిరాన్ ఉంటుంది. టెస్టోస్టిరాన్ ఉంటుంది.
సో ఇది మాత్రం కొద్దిగా మాత్రమే ఉంటాయి.
అవును,
ఓకే, రైట్. సో ఇవి రెండు అనేవి ఎలా హార్ట్ని ప్రొటెక్ట్ చేస్తాయి అంటారు?
బై ఇన్హెరెంట్గా మన హార్ట్ ఫార్మేషన్ ఏదైతే క్లాట్ ఫార్మేషన్ ఉంటుందో దానికి ప్రొటెక్ట్ ఎండోథీలియం అనేది ఉంటుంది. వాటికి ఆ ఎండోథీలియం మీద పనిచేసే రిసెప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేవి హెల్ప్ చేస్తాయి. రెండోది బ్లడ్ క్లాట్ కాకుండా కూడా హెల్ప్ చేస్తాయి ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్.
ఇవి హార్మోన్స్ అండి,
సో హార్మోన్స్ అవి అవి హార్మోన్స్. సో ఎప్పుడైతే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లేడీస్కి ఉన్నాయో అవి, అందుకనే వాళ్ళు మీరు గమనిస్తే నలభై ఐదు యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఆడవాళ్ళకి మొదలవుతుంది, మగవాళ్ళకి మాత్రం ముందు నుంచే మొదలవుతుంది.
అవును, రైట్. అండ్ ఈ ఒక్క రీజనేనా ఇంకా, లేకపోతే మీరు అన్నట్టు కొన్ని లైఫ్ స్టైల్ కూడా మారడం కూడా ఒక రీజనా?
ఇదివరకటి కాలంలో అది తప్పకుండా ఒప్పుకోవాలి, ఎందుకంటే మగవాళ్ళే ఎక్కువగా స్మోకింగ్ అవి చేసేవారు కాబట్టి. కానీ టు బి వెరీ ఆనెస్ట్ ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఆడవాళ్ళు కూడా on par, I will not say equal అని చెప్పను, బట్ they have improved.
ఇప్పుడైతే అసలు
అంటే ఇంప్రూవ్మెంట్ అనాలో ఏమో తెలీదు, but they have increased in numbers, number of smoking అవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
రైట్. అండ్ ఇంకొకటి, ఇన్ కేస్ అబ్బాయిలు ఈ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవి కనుక కంట్రోల్ చేసుకొని ఫుడ్ హ్యాబిట్స్ చాలా ఆరోగ్యంగా ఉండి, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే జిమ్ చేసేవాళ్ళు ఇంత ఆరోగ్యంగా జిమ్ చేసుకుంటూ ఫిట్గా ఉన్న వాళ్ళు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
అవును.
సో ఎందుకని?
జిమ్ అనేది యాక్చువల్గా సోషల్ మీడియా కొంచెం హైప్ చేసిన ఇష్యూ అది. మీరు ఓవరాల్ ఇప్పటిదాకా చూసిన జిమ్లో చనిపోయిన వీడియోస్ ఒక పదో పదిహేనో ఉంటాయి. కానీ ఇప్పుడు మొత్తం ఇండియాలో ఇప్పటిదాకా మీరు ఇప్పటికీ చూస్తే జిమ్ వెళ్ళే వాళ్ళు కొంత కొన్ని లక్షల్లో ఉంటారు. సో లక్షల్లో ఉన్న వాళ్ళల్లో పదిహేనో ఇరవయో వీడియోలు మీరు చూశారు. కాకపోతే అవి వైరల్ అయ్యేసరికి అందరూ చాలా భయపడుతూ ఉంటారు. సో జిమ్ చేసిన ప్రతి ఒక్కడికి గుండెపోటు వస్తుందని లేదు. సో జిమ్ చేసే ముందు మనం చేయాల్సిన ఖచ్చితంగా చేయాల్సిన ఒక ఒక డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి. ఒక ఈసీజీ ఎక్కువ ముందుగా చేసుకోవాలి. ఇవి ఎందుకు ఎవరైనా జిమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఇవి ఎందుకు చేయాలి అంటే, ఇందాక మన ముందు వీడియోలో మనం అనుకున్నట్టుగా ఈ హీరో నాని జెర్సీ సినిమాలో చనిపోయారు చూసారా, మీరు చూస్తే జెర్సీ ఆడుతూ ఆడుతూ ఈసీజీలో తేడా ఉంది అని చెప్తారు.
అంటే అంటే ఎవరైనా జిమ్ స్టార్ట్ చేయాలని?
అటువంటి కొన్ని జబ్బులు ఉంటాయి. లాంగ్ క్యూటీ సిండ్రోమ్ అని, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అని, ఇటువంటి జబ్బులు ఉంటాయి. ఆ జబ్బులు కనుక ముందుగా మనం పట్టుకుంటే అటువంటి వాళ్ళని వెళ్ళమని చెప్పకూడదు, జిమ్ అవి ఎక్స ఎగ్జర్షన్స్ అవి చేయకూడదు. సో అటు అలా కొన్ని రకమైన కార్డియాక్ అరెస్ట్లను ఆపచ్చు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ జిమ్కి వెళ్ళిన చాలామంది కొంతమంది ఈ స్టీరాయిడ్ హార్మోన్లు వాడడం, ఫ్యాట్ డైట్స్ అవి తీసుకోవడం, మంచి అంటే మరీ ఎక్స్ట్రీమ్ డైట్స్ అవి తీసుకోవడం, ఎక్సెసివ్గా అంటే అన్నీ ఒకరోజే చేసేయాలి అనుకుని ఎక్సెసివ్గా వెయిట్ చేయడం లాంటివి కొద్దిగా రిస్క్. ఎప్పుడు కూడా గ్రేడ్ చేయాలి, ఒక జిమ్ కోచ్ ఆధ్వర్యంలోనే ఖచ్చితంగా చేయాలి. సో ఈ స్టీరాయిడ్ అది తీసుకోకపోవడం చాలా మంచిది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినీ సెలబ్రిటీస్ని మనం తీసుకున్నంటే పునీత్ రాజ్ కానీ శ్రీహరి కానీ వీళ్ళు కూడా ఎక్కువ వర్కౌట్ చేస్తారు. ఈ పునీత్ రాజ్ కేసులో ఏం జరిగిందంటారు?
ఖచ్చితంగా పునీత్ రాజ్ కుమార్ గారి కేసులో ఇదే అయిందని చెప్పడానికి లేదు. సో ఆయనకి ముందు నుంచి జెనెటిక్ పరంగా ఇష్యూస్ ఉండి ఉండొచ్చు. లేదు ఈ హార్ట్ అటాక్ అనేది ఎవరికైనా రావచ్చు. ఇప్పుడు నార్మల్గా రోడ్డు మీద నడుస్తుంటే వస్తుంది, అలా రోడ్డు మీద నడవడం ఆపేము కదా.
అంటే
సో
అంటే చాలా మీరు అన్నట్టు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఏం చెప్తున్నారు, ఈ స్టెరాయిడ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు ఈ హీరోస్, ఈ సెలబ్రిటీస్, ఇది రీజన్ చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు చనిపోయిన పునీత్ రాజ్ కుమార్ తీసుకున్నారా లేదా అని మనం కామెంట్ చేయకూడదు.
ఆయనది మనం
సో యూజువల్గా చాలామంది జిమ్కి వెళ్ళే వాళ్ళందరికీ ఏవైతే ఈ జబ్బులు వస్తున్నాయో ఈ స్టీరాయిడ్ హార్మోన్ల వల్ల చాలా ఎఫెక్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. నార్మల్గా జిమ్ చేసే వాళ్ళందరికీ ఏమీ కాదు, ఎక్సెసివ్గా చేసే వాళ్ళకి, ఒకే రోజు రిజల్ట్ రావాలి అని ట్రై చేసే వాళ్ళకి, ఎక్స్ట్రీమ్ డైట్లు చేసే వాళ్ళకి, దాంతో పాటుగా వాళ్ళ లైఫ్లో ఇంకా వేరే వేరే స్ట్రెస్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. అందుకని కొంతమందికి మాత్రమే వస్తుంది. జిమ్మే డేంజరస్ అయితే వెళ్ళిన ప్రతి వాడికి రావాలి.
ఎగ్జాక్ట్లీ. స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది కూడా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది అంటారా ఈ హార్ట్కి?
అవును అవును స్ట్రెస్ అనేది చాలా చాలా మేజర్. ఎస్పెషల్లీ ఈ మధ్య వచ్చే young twenty to forty year మధ్యలో వచ్చే చాలామంది హార్ట్ అటాక్స్కి stress is a major role.
Right. And ఇంకొకటి చిన్న పిల్లలకి సార్, వాళ్ళు అసలు జిమ్ చేయరు, అలానే పెద్ద థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ కూడా కాదు. వీళ్ళ వీళ్ళకి అంటే జెనెటిక్ ఇష్యూస్ కాకుండా ఇంక ఏ రీజన్స్ అయి ఉంటుంది అంటారు?
Smoking one of the main reason.
ఈ ట్వంటీ వాళ్ళు
మనకి మనకి ఎవరికి తెలియకుండా స్మోక్ అనేది చాలా చాలా ర్యాంపెంట్గా ఉంటుంది. ఈ డ్రగ్ యూసేజ్ డ్రగ్స్ యూసేజ్ ఉంటుంది, కొకైన్ లాంటివి, అటువంటివి కూడా చాలా హై ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయి హార్ట్ మీద.
కాలేజ్లో.
మూడోది వాళ్ళు వాళ్ళు వాడే లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే సరిగ్గా టైంకి పడుకోకపోవడం, టైంకి లేవకపోవడం, లేట్ నైట్ పార్టీస్ కానీ ఫ్రీక్వెంట్ అసలు చేయొద్దు, లైఫ్ ఎంజాయ్ చేయొద్దని నేను చెప్పను, బట్ లేట్ నైట్ ఉన్నవి ఎక్కువ శా ఎక్కువ శాతం ఉండకపోతే మంచిది.
రైట్ డాక్టర్, చాలా విషయాలు అయితే ఈరోజు మాకు క్లారిఫై వచ్చింది. నాకు ఎప్పటి నుంచి ఉన్న డౌట్స్ అన్నీ కూడా ఈరోజు మిమ్మల్ని అడిగాను. అండ్ మీకు కూడా ఇలాంటి సందేహాలు ఏమైనా కూడా తప్పకుండా మమ్మల్ని అడగండి. అండ్ మరో వీడియోలో మరోసారి డాక్టర్ కిరణ్ తేజ గారిని కలుద్దాం. So doctor Kiran Teja, consultant cardiologist, Apollo hospital, Hyderabad. నమస్తే డాక్టర్.
నమస్తే.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.